మహానటిలో చేశారు కదా, ఏంటి ఆ ఆ సినిమా ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అవును. ఆ సినిమా ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి.
ఎన్ని రోజులు చేశారు అది?
ఇది ఒకటే one one day, just one day.
మహానటి one డేనా? okay Okay.
So ఈ సినిమా షూట్ స్టార్ట్ అప్పుడు నెక్స్ట్ డే స్టార్ట్ అవబోతుంది. అప్పుడు నాగశ్విన్ కాల్ చేసి ఇట్లా మహానటిలో చిన్న రోల్ ఉంది అది ఇది అని అన్నారు. అప్పటి వరకు నాకు అసలు ఐడియా లేదు మహానటి అంటే ఎంత పెద్ద సినిమా ఏంది అసలు ఏం ఐడియా లేదు.
అదే.
కొన్ని వింటూ ఉన్నాను ఇట్లా సావిత్రి గారి గురించి అది ఇది అని, కానీ దాని అది ఒక తెలుగు హిస్టరీ గురించి, తెలుగు సినిమా హిస్టరీ గురించి అంత బ్యూటిఫుల్గా తీస్తున్నారు అనేసి నాకు అసలు ఐడియా లేదు.
యా.
సో నాగశ్విన్ మా సీనియర్, సో స్కూల్లో సీనియర్ అనమాట, హెచ్పిఎస్.
ఎక్కడ సీనియర్? ఓహో,
సో ఆయన చెప్పినారు అంటే it's an order, so I had to go.
okay.
అది వెళ్ళిన తర్వాత I went to Ramanaidu studio. ఆ సెట్ అదంతా చూసినప్పుడు నాకు అసలు ఇది ఏంది, ఇది సినిమా నాది అని అనుకున్నాను. ఎందుకంటే I was I'm a low budget film maker, నేను తీసే అన్నీ చిన్న చిన్న ఉంటుంది, ఇది పెద్ద పెద్ద సెట్లు అవన్నీ చూసినప్పుడు I was shocked.
<laughs>
And the grandeur of that set just hit me అనమాట. కాస్ట్యూమ్స్ అవన్నీ వేసి అక్కడ సంగీతం గారు అక్కడ ఉన్నారు, మోహన్ బాబు గారు అప్పుడే నెక్స్ట్ ప్రీవియస్ డేనే ముందు వెళ్ళిపోయినారంట, కీర్తి సురేష్ గారు and all these actors were there. నాకు అసలు ఏం అర్థం కాలేదు. అండ్ ఆ సెట్ డోర్ ఓపెన్ అయిపోయి లోపల పోతున్నా నాకేదో వాహిని స్టూడియోస్కి వెళ్ళినట్టే అనిపించింది. It was so beautifully done.